నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు గడిచింది. ఈ ఎనిమిది నెలల్లో కూడా రాజకీయ పరిణామాలు చూస్తుంటే ఏపీలో చకచకా మారిపోతున్నాయి. ఈ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ, జనసేన ఈ పార్టీలు ఎవరికి వారు వాళ్ళు క్షేత్రస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసుకోవడానికి సొంతంగా ప్రయత్నం చేసుకున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. అయితే ఈ విధంగా చూసుకుంటే తెలుగుదేశానికి కాస్త మైనస్ అవుతుందా అనేటటువంటి విధంగా అందరూ భావిస్తున్నారు. ఇప్పుడు వైసీపీ ఉంది, వైసీపీ నుంచి ముఖ్య నేతలు వెళ్తే వెళ్ళొచ్చు, వెళ్ళారు అనుకోండి, వెళ్ళిన తర్వాత కానీ ఆ వైసీపీకి సంబంధించినటువంటి ఆ ఓట్ బ్యాంకు అలాగే ఉండిపోతుంది. వాళ్ళు అనుకొని వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. జగన్మోహన్ రెడ్డికి ఎంత ఓటు వచ్చిందో అంత ఓటింగ్ అలాగే ఉంటుంది. ఒక తగ్గితే అటు ఇటుగా ఏమైనా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అలాగే ఏమైనా అభిమానంతో ముఖ్య నేతలు అభిమానులు ఉంటారు కొందరు, ఎవరైనా ఆ విధంగా మారితే. కానీ నిన్ననే చెప్పుకున్నాం, ఇప్పుడు పార్టీని బట్టి టికెట్ ఇచ్చేదాన్ని బట్టి ఓటింగ్ కానీ వ్యక్తులు ఇమేజ్ అయితే ఇప్పుడు లేదు అని చెప్పుకోవచ్చు. ఎటువంటి నేత అయినా కానీ, ఏ పెద్ద పెద్ద మహానేతలు అని చెప్పుకున్నా కానీ వాళ్ళకి ఒక వెయ్యి ఓట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. అది పార్టీ గుర్తు ఉంటేనే, పార్టీ గుర్తు మీద టికెట్ ఇచ్చి నిలబడితేనే ఏదో ఒక పది ఓట్లు వస్తాయి, అంతే తప్పితే ఏ సొంత ఇమేజ్ అయితే కానీ ఇప్పుడు లేదని కూడా ఒక విధంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వైసీపీ నుంచి ముఖ్య నేతలు వెళ్ళినప్పటికీ కూడా ఈ YCP vote bank Jaganmohan Reddy గారిని బట్టి అలాగే ఉంటుంది. కానీ ఇప్పుడు బీజేపీ, జనసేన ఎవరికి వారు ఆ పార్టీల్ని బలోపేతం చేసుకోవటానికి సొంతంగా ప్రయత్నం చేసుకుంటున్నారు. ఇప్పుడు బీజేపీలో దానిలో భాగంగానే బీజేపీ సొంతంగా పార్టీని ఏపీలో బలోపేతం చేసుకోవటం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నటువంటిది. వైసీపీ నుంచి ఎవరైనా వస్తే తీసుకోవాలి అనేటటువంటి విధంగా పురంధేశ్వర గా పురంధేశ్వరి గారికి ఢిల్లీ పెద్దలు కబురు చెప్పడం, కబురు రమ్మనడం, అక్కడ చెప్పడం, వైసీపీ నుంచి కానీ ఇతర పార్టీల నుంచి ఎవరైనా వస్తే తీసుకోండి అని చెప్పడం. అంటే వైసీపీ నుంచి ఎవరైనా ముఖ్య నేతలు వెళ్ళినా కానీ ఆ నేతల వరకే, కానీ ఆ వారి వెనకతల ఈ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఈ అభిమానులు వెళ్ళిపోతారంటే అది కళ్ళ అని ఇప్పుడు చెప్పుకుంటున్నారు అందరూ కూడా. అది వాస్తవమే కావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిని బట్టి ఆ ఓట్ బ్యాంక్ వచ్చింది, అంతేగాని ఈ వ్యక్తుల ఇమేజ్ని బట్టి కూడా రాలేదు. కానీ విజయవాడ కేంద్రంగా ఇప్పుడు రాజకీయం నడుస్తుందని చెప్పొచ్చు, బీజేపీ చేస్తుందని చెప్పొచ్చు. విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని గారు మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను, మరి ఇంక రాజకీయాల్లో ఉండను అని చెప్పేసి వైసీపీ ఘోరమైనటువంటి ఓటమి తరువాత ఆయన రాజీనామా చేయటం, వైదొలిగిపోవటం అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇప్పుడు మరలా అతను యాక్టివ్ అవుతున్నారు. తన అభిమానుల్ని మాట్లాడడం, మాటామంతి అట్లాగే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఆయన వెళ్ళేటట్టు ఆయన కోసం బీజేపీ ఇప్పుడు మంచి విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఆయన బీజేపీలోకి వెళ్ళారే అనుకోండి, ఆయనకి కొంత అభిమాన వర్గం అయితే ఆయనకి కొంత ఉంది విజయవాడలో. ఆ అభిమాన వర్గం వెళ్తుంది, బీజేపీ అలాగే సొంతంగా పార్టీని స్థాపిస్తోంది, బలోపేతం చేసుకోవచ్చు ఈ జనసేనను వినియోగించుకొని, జనసేనను ముందుకు నడిపించి ఇట్లాంటిది. అప్పుడు ఎక్కువగా ఆ టైంకి ఆ సమయానికి సంబంధించి ఎక్కువగా ఎవరికి మైనస్ అవుతుంది? తెలుగుదేశం పార్టీకి మైనస్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అయితే అది మైనస్ కాకపోవచ్చు. కేశినేని నాని గారు ఉన్నారు, ఆయనకు అపోజిషన్ అక్కడ ఎవరు? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీ ఉన్నారు, ఆయన సోదరుడు కేశినేని చిన్ని గారు. ఆయన ఆయన సొంత ఇమేజ్ని కాపాడుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తారు, ఈయన సొంత ఇమేజ్ని కాపాడుకోవటానికి ఈయన ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇక్కడ ఏమాత్రమైనా తెలుగుదేశానికి తగ్గే అవకాశం ఉంది కానీ వైసీపీకి దెబ్బ తగిలేటటువంటి విధంగా ఇక్కడ ఉండదు. కాబట్టి రాబోయే రోజుల్లో చూసుకుంటే ఇంకా రాజకీయ పరిణామాలు మారిపోతూ ఉంటాయి. ఆ రాజకీయ పరిణామాలను బట్టి ఎవరు ఏ విధంగా ఉంటుందో అనేది తెలియదు. కానీ వైసీపీకి సంబంధించి ఈ ఓట్ బ్యాంక్ అన్నది అలా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని బట్టి ఆ ఓట్ బ్యాంక్ ఉంటుంది. నాయకులు మారవచ్చు కానీ అభిమానులు అయితే మారరు అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి దీనికి సంబంధించి కాస్తో కోస్తో తెలుగుదేశానికి మైనస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా ఎవరికి వారు బీజేపీ జనసేన పార్టీ బలోపేతం చేసుకుంటే అనేటటువంటి అభిప్రాయం సర్వత్రా వినిపిస్తుంది. మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.